హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఏమిటి ఈవేళ వీడియో అనుకుంటున్నారు కదా, గురువారం కదండి, ఇంకేముంటుంది చెప్పండి. మన బాబా గారి ఆలయానికి వెళ్ళిపోదాం పదండి. ఇవాళ అయితే శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్ మందిరం, నూజివీడు పోతిరెడ్డిపల్లి వెళ్లే దారిలో ఈ మందిరం ఉందన్నమాట. ఇవాళ ఆ గుడికే మనం వచ్చామండి. ఈరోజు బహుళ ఏకాదశి అవడం వల్ల గుడిలో ప్రత్యేక పూజలు, భజనలు, అన్నదానాలు జరుగుతున్నాయి. ఆ కార్యక్రమాలను మనం కూడా చూసి విని తరిద్దామా? పదండి, ఇంకెందుకు ఆలస్యం, ఈ భక్తి కార్యక్రమాల్లో పాల్గొందాం. షిరిడి సాయిబాబా వారి దివ్య ఆశీస్సులు పొందుదాం. శ్రీ సాయినామాన్ని స్మరించండి, తరించండి. శ్రీ సాయినామాన్ని జపించండి, స్మరించండి. పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనం. పరోపకారమే నిజమైన భక్తికి నిదర్శనం. ఇప్పుడు మనం గుడి లోపలికి వెళ్ళిపోదాం. వెళ్లే ముందు ప్రదక్షిణ చేస్తాం కదండి. మనం ఎడం పక్కగా సాయిబాబా వారి ఊది ఉండే చోటు మనకి కనిపిస్తుంది. ఆ విభూది మనం పెట్టుకుంటే ఎక్కడా లేని ధైర్యం, ఏమైనా సాధించగలమనేవి మనకి కలుగుతాయి. ఏమైనా బాధలు ఉన్నా నివారణ అవుతాయి. ఈ దుని కార్యాచరణ ఎండిన కొబ్బరికాయలు, ఎండిన తులసీ దళాలు, సాంబ్రాణి, అగరబత్తీలు, నవధాన్యాలు, కర్పూరం, ఆవు నెయ్యి లాంటివి సమర్పిస్తారన్నమాట. కర్మలు, గ్రహపీడల నుండి విముక్తి కలిగించమని సాయిని ప్రార్థిస్తారు. ఇక్కడ చూసారా, తులసి మొక్కల్లో బాబావారు కూర్చుని ఉన్నారు. ఆ ముందరే కొబ్బరికాయ కొట్టే ప్రదేశం అన్నమాట.
చేసే వెన్న దొంగిలించే కృష్ణుడు, ఆయన పక్కన దత్తాత్రేయ స్వామి మనకు దర్శనమిస్తారు.
గోవింద గోవింద నారాయణ గోవింద గోవింద నారాయణ కస్తూరి తిలకం నారాయణ నారాయణ భాగవతా ప్రియ నారాయణ భాగవతా ప్రియ నారాయణ భాగవతా ప్రియ నారాయణ గోవింద గోవింద నారాయణ గోవింద గోవింద నారాయణ గోవింద గోవింద నారాయణ గోవింద గోవింద నారాయణ కస్తూరి.
మట్టి తీసావా, మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా, అయ్యప్ప మనిషిని చేసావా. మట్టి తీసావా, బొమ్మను చేసావా, ప్రాణం పోసావా, అయ్యప్ప మనిషిని చేసావా, మట్టి తీసావా. తల్లి గర్భమున నన్ను తొమ్మిది నెలలు ఉంచావు, పిమ్మట మమ్ము భూమిపై వేసి పువ్వులాగా తుంచేస్తున్నావు. పిమ్మట మమ్ము భూమిపై వేసి పువ్వులాగా తుంచేస్తున్నావు. మట్టి తీసావా, మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా, అయ్యప్ప మనిషిని చేసావా, మట్టి తీసావా. కులములోన పుట్టించావు, గూటికి వేదను చేసావు. కులములోన పుట్టించావు, గూటికి వేదను చేసావు. కర్మ బంధాల ముడిని వేసి ఆదిలోన తుంచేస్తున్నావు. కర్మ బంధాల ముడిని వేసి ఆదిలోన తుంచేస్తున్నావు. మట్టి తీసావా, మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా, అయ్యప్ప మనిషిని చేసావా, మట్టి తీసావా.
వెళదామా, సద్గురు సాయిని చూద్దామా. సాయిని చూసి.
నమస్కరిద్దామా, సాయికి నమస్కరిద్దామా.
ఇక భజన అయితే అయిపోయింది. ఈ కుక్క చూసారా, అస్సలు వదలడం లేదు. బాబావారికి హారతిస్తుంటే అక్కడే కూర్చుని ఉంది. బాబావారి పాటలు ఒక పాట, ఆ పాట వినపడిన మా వాళ్ళందరూ ఎందుకో తెలీదు కన్నీళ్ళొచ్చేలాగైతే బాధపడ్డారు. ఎన్ని కష్టాలు పడకపోతే వాళ్ళు ఆ పాటలో అంత నిమగ్నమైపోతారు చెప్పండి.
బాబా నిన్ను ఒక్కసారి చూడాలయ్యా, మా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా.
బాబా నిన్ను ఒక్కసారి చూడాలయ్యా, మా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా.
తర్వాత కోలాటం. కోలాటం కూడా కాసేపు అయిపోయిన తర్వాత.
భజనలు, ప్రసాదాలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. భోజనాలకి టమాటా పప్పు, వంకాయ కూర, దోసకాయ పచ్చడి, కేసరి ప్రసాదం, సాంబార్ భజన అయితే చాలా బాగుందండి. ఇక మేము భజనలు చేసి పునర్దర్శన ప్రాప్తి అని అనుకుని ఇంటికైతే బయలుదేరిపోయాం. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు please stay tune to Kushi sisters. Thank you for watching. Bye bye.